దత్తా నియమించినావీనాడు ఎందరో శిష్యులను తయారీ చేసినావు, ఎందరికో ఆత్మ ప్రబోధమా చేసినావు, ఎందరికో ఆత్మ ప్రబోధన చేసినావు, అందరికీ జ్ఞానము నెలకొల్పి నట్టి జనమందరినీ బయటికి తీసి జ్ఞాన ప్రబోధ చేసినావు. జై గురు దత్తా, జై జై గురు దత్తా, జై జై గురు దత్తా. ఆత్మ ప్రబోధన చేసినావు నీవు, జగతిలోన అందరికీ ప్రబోధము చేసినావు. జై గురు దత్తా, జై బోలో దత్తాత్రేయ స్వామికి.
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ.
కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక దండక మండల దండక మండల.
గౌడ్, ఓ గౌడ్, అట్లా పట్టుకో.
శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ.
శ్రీ గురుదేవ నమో నమస్తే. నమో నమస్తే. చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాట్లాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాట్లాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాట్లాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాట్లాడు విష్ణుమూర్తి.
పోవాలి. పూజలు చేస్తూ ఉంటాం, ధ్యానం చేస్తూ ఉంటాం, ఇంకా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మనం పాటించవలసింది ఏంటంటే, చేయవలసినటువంటి కార్యక్రమం కాదు పూజా కార్యక్రమం. కార్యక్రమం జరుగుతూ ఉంటాయి, కానీ మౌనం పాటించాలి. మౌనంలోనే పూజ జరగాలి, మౌనంలోనే ధ్యానం జరగాలి, మౌనంలోనే యోగం జరగాలి, మౌనంలోనే మన వ్రతాలు కూడా జరగాలి. ఈ మౌన సాధన అన్నది దీనికి మతం కానీ, కులం కానీ, జాతి కానీ, ప్రాంతం కానీ లేదు. అనాది కాలంలో భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో ఉపయోగపడేంత అనేకమైనటువంటి
కామధేను కామిత ఫలదాయక దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక దండక మండల
గౌడ్, ఓ గౌడ్, అట్లా పట్టుకో.
స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా मध्ये మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవా త్వాం సందధామి భగవతీ భగవతి. త్వాం సందధామి భగవతీ భగవతి. నాకాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ విఘ్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితే.
అక్రమతత్వం హిందుత్వంలో లేదు. మనం అవతల వాడు నాలుగంటే కూడా తలదించుకొని పోయే తత్వమే కానీ ఎదురుగా పోరాడేటువంటి సామర్థ్యం మన హిందువులో లేదు. కాబట్టి తప్పకుండా ఒకటేమిటంటే పిల్లల్ని పెంచండి, కానీ పిల్లలతో పాటు సనాతన సంప్రదాయము, సంస్కారాన్ని, సంస్కృతిని కూడా పెంచండి. అది మర్చిపోతున్నారు. పిల్లల పెంపకానికి ఇంగ్లీష్ మీడియం చదువులు, ఇంగ్లీష్ చదువుతారు. ఇంతకుముందు ఆయన సత్యన ఆయన ఏం ఇంగ్లీష్ మీడియం చదువుకున్నారని చెప్పండి సార్, ఏం ఇంగ్లీష్ మీడియం చదువుకున్నారు? నన్ను రాజస్థాన్ కూడా ప్రాథమిక విద్య ఇంగ్లీష్ మీడియం కాదు. కానీ ఇంగ్లీష్ వ్యామోహం మీద మనము చిన్నప్పటి నుంచి పిల్లలలో పరమతాల పట్ల ఆకర్షణ, పరమతాల పట్ల భక్తి, ఇవన్నీ కూడా విత్తనం రూపంలోనే మనము చిన్న పిల్లల మనస్సులో ఎక్కిస్తున్నాము. జాగ్రత్త పడండి, పిల్లల్ని చదివించండి. కానీ కేవలం చదువు వరకు మాత్రమే పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం వరకు ఉంచగలిగితే మీ కుటుంబంలో ఉన్న సంప్రదాయము, హిందూ సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి సంస్కృతిని కూడా మీ పిల్లలకు నేర్పకపోతే చాలా చాలా గట్టు పరిస్థితి రాబోయే రోజుల్లో వస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, మనం మామూలుగా ఏమంటాము, కట్టు బొట్టు అంటాం. ఇప్పుడు చూడండి, ఆడపిల్లలు నుదుట బొట్టు పెడితే వాళ్ళ ఇంకా పరిస్థితికి ఇలా చూడాల్సి వస్తుంది. నిజంగా ఏం బొట్టు పెట్టుకుందని అంత చిన్నగా కనపడి కనపడినట్టుగా పెట్టుకుంటున్నారు. కొంచెం పెద్దగా పెట్టండమ్మా కనపడుతుంది అని అంటే బాగుండదు అంటారు. ఎక్కడైతే బొట్టు దగ్గర సంప్రదాయం తప్పిందో అక్కడే జీవితానికి తప్పుడు పడింది. అది ఆలోచన చేసుకోవాలి. ఈ విషయాలు దేశంలో జరుగుతున్న విషయాలు 70 ఏళ్ళుగా మనం ఏ విషయాలు నిజమని నమ్మి భ్రమలో బతికినామో ఆ విషయాలన్నింటినీ కూడా ఇవి అబద్ధాలు, జరిగిన విషయాలు ఇవి, నిజమైన స్వాతంత్రం వీళ్ళు వాళ్ళు కాదు అనే విషయాన్ని చాలా చక్కగా ప్రస్తావించారు. వారికి ధన్యవాదాలు చెబుతూ
విశ్వరూప సందర్శనాన్ని చూడాలంటే ఏ విధంగా పారాయణం చేయాలా అని చెప్పినారు. నేను పెద్దగా చదివిన వాడిని కాదు, 8వ తరగతి చదివిన వాడిని నేను. కానీ ఆ శ్లోకాలు చదవాలంటే కాలేదు, అయినా పట్టు వదలలేదు. కావున 3 గంటలకు స్నానం చేసి 3 గంటలకి పారాయణం మొదలు పెట్టాలండి. ఒక గ్లాసు నీళ్లు తీసుకొని ఒక తెల్లకుండా వేసి పరమాత్మ ఇదే నీకు అని పారాయణం చేయాలండి. ఈ పారాయణము.